శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆధ్యాత్మిక ధార్మిక ప్రచార కార్యక్రమంలో భాగంగా 8వ సత్సంగం అశోక్ నగర్ మాజీ కార్పొరేటర్ బ్రహ్మశ్రీ వెంకటరమణ ఉమారాణి గార్ల స్వగృహంలో శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి పూజ, సత్సంగం, భజన కార్యక్రమంను ఘనంగా నిర్వహించారు. విశ్వబ్రాహ్మణ వేద పండితులు యశ్వాడ రాకేష్ శర్మ పూజా కార్యక్రమం నిర్వహించి శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామివారి రచించిన కాళికాంబ సప్తశతకం గురించి బోధించారు. గురుస్వాములు బ్రహ్మశ్రీ సిరికొండ సత్యనారాయణ కాలజ్ఞాన ప్రవచనములు అందించగా నరసింహారావు గురుస్వామి మాట్లాడుతూ శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామివారు సబ్బండ జాతుల గురువుగా అభివర్ణిస్తూ వారి కాలజ్ఞానాన్ని, స్వామివారిని రచించిన రచనలను, తత్వ బోధనలను వివరించారు. ప్రచార సమితి సభ్యులు, స్వామివారి భక్తులు స్వామివారి చూర్ణిక చదువుతూ భజనలు చేయగా స్వామివారికి నైవేద్యము నివేదన చేసిన తదనంతరము మహిళా మనులు కర్పూర మంగళ హారతులు స్వామివారికి అందించి తీర్థ ప్రసాదాలు స్వీకరించినారు. ఈ కార్యక్రమంలో శ్రీ రామోజు రవీంద్రాచారి, అనసూరి రమేష్, గజ్జల హరిహరాచార్యులు, తిప్పారం శ్రీనివాస్, కదుకూరు రమేష్, శ్రీమంతుల బ్రహ్మయ్య, శ్రీమంతుల సదాశ్రీ, దేన్పనోజ బ్రహ్మచారి, గొట్టిముక్కల మహేష్, గోపి మరియు కట్ట పార్థసారథి పాల్గొన్నారు.
కేవలం విశ్వబ్రాహ్మణులకే గురువు కాదు, లోకానికి గురువు అని చాటి చెప్పడం కోసము ఆ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క ఆధ్యాత్మిక ధార్మిక ప్రచార కార్యక్రమాన్ని ప్రతి ఆదివారం కూడా ఉదయంకాల వేళలో ప్రతి ఇంటా కూడా నిర్వహించాలనే సత్సంకల్పం చేత, అందరికీ గురుబోధలు అందాలనే ముఖ్య ఉద్దేశం చేత, గురువు యొక్క విశేషమేంటి, అసలు గురువు లేనిది లోకమంతా కూడా అంధకారమయం ఉంటుంది. అటువంటి అంధకారాన్ని తొలగించేవాడే గురువు కాబట్టి అటువంటి గురుబోధనను ప్రతి ఇంటా జరపాలన్న ఉద్దేశం చేత ఈరోజు స్థానిక అశోక్ నగర్ గొట్టిముక్కల ఉమారాణి వెంకటరమణ గార్ల గృహమందు నిర్వహించుకున్నాము. అందులో భాగంగా ఇందాక కూడా ఎంతోమంది పెద్దలు వారి యొక్క స్వామివారి ఉద్దేశాన్ని, అదేవిధంగా స్వామివారు జనులకు ఎలాంటి హితబోధలు చేశారనే కార్యక్రమం కూడా మనం నిర్వహించుకుని ఉన్నాము. అందులో భాగంగా స్వామివారి యొక్క
రాబోయే కాలంలో గురువు తప్ప ఇంకా ఎలాంటి ఏ ఆలోచన చేసినా కూడా తక్కువనే అవుతుంది. ఆ గురువు యొక్క పరంపరలో ప్రతి ఒక్కరూ అనుసరించాల్సిన విధానము, అదేవిధంగా మరొకసారి జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా వచ్చింది. గురువు యొక్క అనుగ్రహం ఉన్నవాడికి ఏ దేవుడైనా కూడా అనుకూలంగా ఉంటాడు. కానీ ఇంతమంది దేవుళ్ళకు విడిచిపెట్టినా గురువు విడిచిపెట్టడు. కాబట్టి మనస వాచ కర్మణ గురుబోధ అనేటువంటి దానికి మనం అందరం లోబడి ఉండాల్సిందే.
వీరభద్రస్వామి భ్రమరాంబిక అమ్మవార్ల యొక్క ఆజ్ఞానుసారం karimnagar పట్టణంలో ఆధ్యాత్మిక ప్రచార కార్యక్రమాలు ధార్మిక ప్రచార క్రమంలో సమితి ఏర్పాటు చేసుకొని మరి మిత్ర బృందంతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇటిలో భాగంగా శ్రీరామోజు భగవానాచార్యులు, మంచిర్యాల బ్రహ్మచారి గారు, అనసూరి భూనాథాచారి గారు, తిప్పారపు శ్రీనివాస్ గారు, అదే శ్రీమంతుల సదాశ్రీ గారు, మిత్ర బృందం అందరూ, అదేవిధంగా బ్రహ్మచారి గారు, మా మిత్ర బృందం అంతా ప్రతి ఆదివారము మరి గురువర్యులు జరిపినట్టుగా లోకహితం కొరకు గురుబోధ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి.